అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ అవుతుంది. ఇది నేను చూపించేది ఇరుగుడు మందమ్మ. ఇది మరుగు మందుకు విరుగుడు. ఇది ఇది వచ్చేసి సాయంత్రం ఏడు గంటలకి వేసుకోవాలి. మన కడుపులో మందు ఉన్నట్టయితే సాయంత్రం ఏడు గంటలకి ఆయిల్ అనేది తాగాలి. మార్నింగ్ తెల్లారుజాము మూడు గంటలకి ఇగో ఇది మన marugu Mandu ఇరుగుడు అన్నమాట. ఇది మూడు ఉండలు చిన్న చిన్న ఉండ టైప్లో చేసి వేసుకున్నట్టయితే మీకు ఇరిషణాల ద్వారాగా మీ కడుపులో ఎలాంటి మరుగు మందు ఉన్నా వెళ్ళిపోతుంది. ఇది వచ్చేసి marugu Mandu పౌడరు. మీకు ఎవరైనా పెట్టాలనుకున్నా, మీ మాట ఎవరైనా వినకపోయినా వాళ్ళకి మరుగు మందు పెట్టినట్టయితే ఖచ్చితంగా మూడే మూడు రోజుల్లో వాడు ఎలాంటి వాడైనా కానీ మీకు విషయం కావాల్సిందే. ఇది ఆయిల్, ఇది ఆయిల్. ఈ ఆయిల్ పెట్టినట్టయితే ఇరుగుడు. ఇది ఈ ఆయిల్ తాగాలి, ఇది విరుగుడు. సాయంత్రం ఏడు గంటలకి ఆయిల్ తీసుకోవాలి భోజనం చేయకుండా. ఇది విరుగుడు. ఇది మన ఏ వ్యక్తికైనా పెట్టాలనుకుంటే పౌడరు. మీకు నచ్చినట్టయితే కాల్ చేయండి.